ఏం జరిగింది ఊరు?
మా అబ్బాయి, అమ్మాయి మేజర్లు.
పేర్లతో కూడా చెప్పమ్మా.
మనోజు, మా స్పందన వాళ్ళు మేజర్లు. మేజర్లు అయితే వాళ్ళు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయి, పెళ్లి చేసుకొని ఎస్పీ మేడం కాడికి పోయారు. సోమవారం రోజు ఎస్పీ మేడం కాడికి పోయి అక్కడ కంప్లైంట్ ఇచ్చి, ఆమె ఎస్పీ మేడం 2 టౌన్కి ఫోన్ చేసి ఇద్దరు కానిస్టేబుల్ పంపమని, ఇద్దరు కానిస్టేబుల్ తీసుకొని వాళ్ళిద్దరు తీసుకొని ఇక్కడికి వచ్చారు. వచ్చినాక సిఐ సార్ మాట్లాడి మాతో పంపించాడు అమ్మాయిని. పంపించిన తర్వాత ఆమె నిన్న వచ్చి వాళ్ళ అమ్మోళ్ళు బాగా మాట్లాడి, ఈ రోజు అక్కడ మేము బండి వేసుకొని వస్తుంటే కవర్లతో కారాలు తీసుకొచ్చి మా మీద పోసి, చూడండి సార్ ఎట్ట ఎట్ట పోసేసారు, కళ్ళ నిండా కారం కొట్టి మమ్మల్ని, మా పిల్లని గొంతు పట్టుకొని, బిరజాలు పట్టుకొని వచ్చి, గొంతు పట్టుకొని వచ్చి మమ్మల్ని చంపబోయారు సార్. వాళ్ళు వచ్చేలేక అందరూ పరిగెత్తారు సార్. ఆడున్నారు.
నిన్న మా మమ్మీ వాళ్ళు, మా డాడీ వాళ్ళు మా ఇంటికి వచ్చి ఆస్తికి నీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి సైన్ చేద్దాం, పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. మేము వచ్చే దారిలో మమ్మల్ని పడేసి కొట్టి, కారం కొట్టి అక్కడ పడేసి తన్నారు. మా ముగ్గురిని తన్నారు. మా మమ్మీని, నన్ను, మనోజ్ తన్ని కొరికి అంత కింద పడేసి కొట్టేశారు మమ్మల్ని. మా అత్త, మా మామయ్య, మా మమ్మీ, మా డాడీ, మా డాడీ వాళ్ళ మామయ్య, వాళ్ళ కొడుకు, ఆరుగురు కలిసి కారం కొట్టి కింద పడేసి కొట్టారు.
దేనికి కొట్టారు? దేనికి కొట్టారు? మీరు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
ఈ మంత్ థర్డ్లో మేము ఇద్దరం మ్యారేజ్ చేసుకున్నాం. మా మమ్మీ వాళ్ళకి ఇష్టం లేదని, అందుకని చెప్పి మేము ఎస్పీ మేడం దగ్గరికి వెళ్ళి మా ఇద్దరికి ప్రాణహాని ఉందని చెప్పి లెటర్ రాసిచ్చి సైన్ చేసాం. మేడం ఇక్కడ పోలీసులు పంపించి ఇక్కడ 2 టౌన్ పంపించారు. నాకు 2 డేస్ కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళింటికి పంపించేశారు నన్ను. పంపించేశాక ఎంఆర్ఓ సార్ చేత సైన్ చేపించి వీళ్ళింటికి వెళ్ళిపోయాను నేను. మళ్ళీ నిన్న వచ్చి వాళ్ళు మాట్లాడి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి రమ్మని అక్కడ కారం కొట్టి పడేసి తన్నారు.
ఏమని చెప్పి పిలిచిండు?
ఆస్తి కోసం, ఆస్తికి నీకు ఎటువంటి సంబంధం లేదు, సైన్ చేసి వెళ్ళండి అని చెప్పి.
నా పేరు జవంగల మనోజ్.
కొద్ది పైకి ఎత్తు, శ్రీకాంత్.
నా పేరు జవంగల మనోజ్. ఈ నెల 3వ తేదీన హైదరాబాద్లో గండి మైసమ్మ గుడిలో పెళ్లి చేసుకున్నాము. తర్వాత ఎస్పీ మేడం
అమ్మాయి ముఖం
పట్ల.
4వ తేదీ ఎస్పీ మేడం కాడికి వచ్చాము. ఎస్పీ మేడం కాడికి వచ్చి ఇట్లా మాకు ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం మేడం, మేము ఇద్దరం మేజర్స్ అని చెప్పాము. అమ్మాయి ఉండేసి మేడం గారు అమ్మాయిని అడిగారు.
రవి గారు, అమ్మాయి ఫేస్ కనపట్ల కింద.
అమ్మాయిని అడగంగానే అమ్మాయి మొత్తం చెప్పింది. ఇట్లా నేను ఫోన్ చేస్తేనే వచ్చాడు మేడం, ఇట్లా మేము ఇద్దరం ప్రేమించుకున్నాం, 3 ఇయర్స్ నుంచి మ్యారేజ్ చేసుకున్నాము, మా ఇంట్లో వాళ్ళ మీద ప్రాణహాని ఉందని అక్కడ కేసు పెట్టి రావడం జరిగింది స్పందన కార్యక్రమంలో. తర్వాత ఎస్పీ మేడం కావలి 2 టౌన్ వారికి ఫోన్ చేసి, సీఏ గారికి ఫోన్ చేసి తీసుకొని వెళ్ళమని చెప్పింది. తర్వాత సీఏ గారి కాడికి వచ్చాము. 2 డేస్ కౌన్సిలింగ్ ఇచ్చారు అమ్మాయికి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గరికి పంపించి. అంతా అయిపోయి అమ్మాయి గట్టిగా నా పక్కనే నిలబడింది. తర్వాత వచ్చేసి ఈరోజు ఆస్తికి మీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి నిన్న ఈవినింగ్ వీళ్ళ ఇంట్లో వాళ్ళు మా ఇంటికి రావడం జరిగింది. వచ్చి రేపు ఉదయం వచ్చి సంతకాలు పెట్టండి, ఆస్తికి మీకు ఎటువంటి సంబంధం లేదని. మేము ఓకే చెప్పేసాము, నిన్నే చెప్పాము. తర్వాత ఈరోజు మార్నింగు శ్రీకాంత్ సార్ ఫోన్ చేసేసరికి స్టేషన్ కాడికి వస్తున్నాము. మార్గం మధ్యలో విట్స్ కాలేజ్ కాడ మమ్మల్ని కారం కొట్టేసి కింద పడేసి కొట్టి అమ్మాయిని కొరికి గందరగోళంగా ఇచ్చేశారు. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.